ఈ పిల్లి ప్రతిరోజు ఎలకలని వేటాడి ఈ పాముకు ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ పాము భయపెట్టిస్తుంది ఈ పిల్లిని. ఒకవేళ నువ్వు నాకు ఆహారాన్ని తీసుకురాకపోతే నీ పిల్లలను తినేస్తా అని ఈ పిల్లిని భయపెట్టిస్తుంది. అప్పటి నుంచి ఈ పిల్లి ఈ పాము కోసం ఆహారాన్ని ప్రతిరోజు తెస్తూ ఉంటుంది. కానీ ఒక రోజు ఈ పిల్లికి ఆహారం దొరకదు. దాంతో ఈ పిల్లి బాధతో వెళ్లి శ్మశాన వాటికలో ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఈ ఏడుపులిన్న దయ్యాలు బయటకు వచ్చి ఈ పిల్లి దగ్గరికి వచ్చి ఏమైంది అని ఈ పిల్లిని అడుగుతాయి. అప్పుడు ఈ పిల్లి జరిగిన విషయమంతా ఈ దయ్యాలకు చెప్తుంది. దాంతో ఈ దయ్యాలకు జాలి కలిగి ఈ పిల్లి పైన నీకు ఎటువంటి సమస్య రాకుండా మేము చూసుకుంటాము పా అని ఈ పిల్లి వెంట వెళ్తాయి. ఈ పిల్లి దగ్గరికి వచ్చిన పాముని పట్టుకొని ఈ పిల్లికి దూరంగా తీసుకుపోయి ఒక లోయలో వదిలిపెడతాయి. కానీ ఈ దయ్యాలు ఏడవడం మొదలు పెడతాయి. అన్ని దయ్యాలు చెడ్డవి ఉండవు, మాలాంటి మంచి దయ్యాలు కూడా ఉంటాయి. మా కోసం ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా అని ఏడవడం మొదలు పెడతాయి.